ఈరోజు దేశవ్యాప్తంగా ఛత్రపతి ఛత్రపతి వీర శివాజీ యొక్క జయంతి కార్యక్రమాలను రంగరంగ రంగ వైభవంగా ప్రతి దగ్గర జరుపుకుంటారు. ఛత్రపతి శివాజీ గురించి మాట్లాడుకోవడం అంటే పోరాటం గురించి మాట్లాడుకోవడం. ఛత్రపతి శివాజీ గురించి మాట్లాడుకోవడం అంటే వీరత్వాన్ని గురించి మాట్లాడుకోవడం. ఛత్రపతి గురించి మాట్లాడుకోవడం త్యాగాన్ని గురించి మాట్లాడుకోవడం. ఛత్రపతి గురించి మాట్లాడడం అంటే కులాల మతాల మధ్య ఉన్నటువంటి సాన్నిధ్యం ఏ విధంగా ఉండాలి దాని గురించి మాట్లాడుకోవడం. ఛత్రపతి గురించి మాట్లాడుకోవడం అంటే మత సామరస్యం ఏ విధంగా ఉంటుందో మాట్లాడుకోవడం. ఇంత పోరాట పటిమగలిగినటువంటి గొప్పైన వ్యక్తి ఛత్రపతి వీర శివాజీ మహారాజ్. ఆయన పదహారు వందల ముప్పయో సంవత్సరం ఫిబ్రవరి పంతొమ్మిదవ తారీఖున మహారాష్ట్రలో శివగిరి కోటలో జన్మించినటువంటి వ్యక్తి. వాళ్ళమ్మ యాదవ్, వాళ్ళ నాయన కటిక. వాళ్ళమ్మ యాదవ సామ్రాజ్య మహారాజు, వాళ్ళ ఆయన కటిక కులస్తుడు. వీరిద్దరూ ఇష్టపూర్తిగా పెళ్లి చేసుకున్నటువంటి గొప్పైన వ్యక్తులు. తల్లి త్యాగం ఉంది, తండ్రి పోరాట లక్షణం కలిగినటువంటి వ్యక్తిన. తన్ తల్లి త్యాగం ఉంది, తండ్రి పోరాట లక్షణం కలిగినటువంటి వ్యక్తిన. ఎందుకంటే తండ్రి కూడా రాజరిక వ్యవస్థలో ఒక పెద్ద పొజిషన్లో ఉన్న వ్యక్తి కాబట్టి ఆ వారసత్వం ఛత్రపతి శివాజీకి వచ్చింది. తల్లి చిన్నప్పటి నుంచే తల్లి చిన్నప్పటి నుంచే రామాయణం, భారతం, భాగవతాలు, ఇతిహాసాలు, పురాణాలు, ఇతర మతాల పట్ల ఏ విధంగా ఉండాలో, మన మతం పట్ల ఎట్లా ఉండాలి, చిన్నల పట్ల ఏ విధంగా ప్రేమ ఉండాలి, పెద్దల పట్ల ఏ విధంగా గౌరవం ఉండాలనే సంస్కారణ సంస్కారం నేర్పినటువంటి సంస్కారం అనే వ్యక్తి జిజియాబాయ్. ఆ విధంగా జిజియాబాయ్ పెంపకంలో పోయినటువంటి వీర శివాజీ పదిహేడు సంవత్సరాల వయసులో యుద్ధ కత్తి చేపట్టాడు. పదిహేడు సంవత్సరాల వయసులోనే కత్తి ఖడ్గాలు చేపట్టి గుర్రస్వారం నేర్చుకొని ఆనాడున్నటువంటి మొఘలాయి సామ్రాజ్యాన్ని కిసకిసకిస వణికించినటువంటి గొప్పైన వ్యక్తి ఛత్రపతి వీర శివాజీ. ఎందుకంటే ఊకను కాకిలాగా కలకాలం బతకదానంటే హంసలా ఆరు నెలలు బతకడం అన్నారు. ఆయన ఎక్కువ సమయం యాభై సంవత్సరాలు ఆయన బతికింది. యాభై సంవత్సరాల వయసులోనే ఇరవై ఏడు సంవత్సరాలు తన పోరాటాన్ని కొనసాగించాడు. ఇరవై ఏడు సంవత్సరాలు ఎవరి దగ్గర పోరాటం చేసిండు? ఎవరి దగ్గర పోరాటం చేసిండు? ఆనాడు ఉన్నటువంటి మొఘలాయ చక్రవర్తులు. మొఘలాయ చక్రవర్తులు ఎందుకు పోరాటం చేసిన అవసరం ఉంది? హిందూ మతం, ముస్లిం మతం, క్రిస్టియన్ మతాలు ఉన్నాయి. మొఘలాయులు కేవలము వాళ్ళ మత అభివృద్ధి కోసం కాంక్షిస్తూ మిగతా మతాలను చిన్న చూపు చూస్తూ దేవాలయాన్ని ధ్వంసం చేస్తూ మనుషులను మనిషిగా చూడకున్న సందర్భంలో తాను కూడా ఒక వ్యక్తి అయి ఒక వ్యక్తి మహత్తర శక్తి అయి ఆ విధంగా మొఘలాయ సామ్రాజ్యాన్ని గజగజలాడించినటువంటి గొప్ప అయిన వ్యక్తి. ఈయన చిరుప్రాయంలోనే ఖడ్గం చేతబట్టి ఆనాడు ఔరంగాబాద్ ఔరంగజేబు యొక్క పాలనను అంతమొందించి మొఘల్ సామ్రాజ్యాన్ని గజగజలాడించినటువంటి వ్యక్తి. ఈయన దాదాపుగా మూడు వందల కోటలను జయించారు. మూడు వందల కోటలను జయించారు. ఆ విధంగా ఎందుకంటే పగవాడు ఎక్కడ మన పక్కనే ఉంటాడు, పగవాడు ఎక్కడ మన పక్కనే ఉంటాడు. ఆయన పక్కన కొంతమంది వ్యక్తులు ఔరంగా ఔరంగాబాదు ఔరంగజేబు యొక్క మన ఆయన ఇచ్చినటువంటి మెంగులు మెతులకు ఆశపడిన యొక్క సమాచారం సేకరించి చెప్తే ఆయన కూడా పోతారు. అయితే ఏది ఏమైనా ఏది ఏమైనా ఛత్రపతి వీర శివాజీ పోరాటం మామూలు పోరాటం కాదు. ఆనాడు ఉన్నటువంటి ఈ మొఘలాయ సామ్రాజ్యం దేశవ్యాప్తంగా ఎంతో పేరు ప్రతిష్టలు సంపాదించుకున్నటువంటి ఆ సైన్యాన్ని ఎదుర్కోవడానికి కష్టతరమైన పరిస్థితి ఉంది. కానీ ఆయన సైన్యంలో ముస్లింలు ఉండేవారు, ఆయన సైన్యంలో దళితులు ఉండేవారు, ఆయన సైన్యంలో మిగతా కులాలు కూడా ఉండేటోళ్ళు. అందుకోసం ఆయనకి ఈ కులం ఎక్కువ, ఈ కులం తక్కువ, ఈ మతం ఎక్కువ, ఈ మతం తక్కువ అనే భేదభావం లేకున్నటువంటి గొప్పైన వ్యక్తి కాబట్టి ఎన్నో పోరాటాలు చేయనటువంటి ఛత్రపతి వీర శివాజీ చివరికి పదహారు వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో సింహాసన అధిష్ఠిస్తున్న రోజులవి. ఆ అధిష్టాన సందర్భంలో కూడా అన్ని కులాల మతాల ప్రజలు వస్తారు. ఆయన గౌరవంగా ఆయన సింహాసనాన్ని అధిష్టి అధిష్టి అధిష్ఠించడానికి ప్రయత్నం చేసుకొని రాజుగా ప్రకటన చేస్తూ జరుగుతుంది. అదే సందర్భానికి ఛత్రపతి అనే బిరుదు కూడా ఇవ్వడం జరిగింది. ఆ విధంగా ఎందుకంటే పుట్టినవాడు గిట్టక తప్పదు, గిట్టవాడు మనం పుట్టక తప్పదు అన్నట్టు ప్రతి మనిషి కూడా పుట్టక తప్పదు. ఆయన కూడా పదహారు వందల ఎనభై సంవత్సరంలో జ్వరం వచ్చి చచ్చిపోయిండు. ఆయన జ్వరం కేవలం వారం రోజుల పాటు జ్వరం వస్తేనే చచ్చిపోయిండు ఆయన. అంటే మనిషికి ఎట్లాంటి మనిషికైనా ఒక చిన్న రోగం వస్తే ఆ రోగం మన మన శరీరంలో కూడా రోగ నిరోధక శక్తి లేకుండా కూడా చచ్చిపోతాం. ఆయన చచ్చిపోయినా ఆయన ఆశయాలు, ఆయన చేసినటువంటి పోరాటాలు ప్రపంచం మొత్తం ఉద్యమాల చరిత్రలో స్థిరస్థాయిగా నిలిచినటువంటి గొప్పైన పోరాట యోధుడు ఛత్రపతి వీర శివాజీ. అందుకోసం ఛత్రపతి వీర శివాజీ ఆస్థానంలో అష్ట అష్ట అష్టమంత్రులు ఉండేవారు, ఎనిమిది రకాల మంత్రులు. ఆయన వ్యవసాయాన్ని పెద్దపీట వేసి, వ్యవసాయ రంగాన్ని పెద్దపీట వేసి అందరూ కూడా అన్ని కులాల మతాలను. ఇప్పుడు మనం ఏమనుకుంటాం అంటే మా ఆయన హిందువు కాబట్టి హిందువుల గురించి ఎక్కువ చెప్పిన అనుకుంటున్నాం. హిందూ గురించి మాట్లాడుతూనే మా పక్కన ఉన్నటువంటి క్రిస్టియన్ల గురించి, పక్కన ఉన్నటువంటి ముస్లింల గురించి మాట్లాడు. ముస్లింలు కూడా ఎన్నో రకాలైనటువంటి మసీదులు కట్టించారు. అదే సైన్యాధిపతులు ఆయన దాంట్లో చాలా కీలకంగా ఉన్నారు. అదేవిధంగా ఇంతకుముందు సార్ వాళ్ళు చెప్పినట్లుగా తన సైన్యంలో ఉన్నటువంటి ఒక ముస్లిము ముస్లిం నేత పక్క రాజ్యానికి పోయి ఆ రాజును ఓడిస్తే ఆయన భార్యను తీసుకొని వచ్చి ముందర పెడతారు. ఆమె చూడడానికి ఎట్లా ఉందంటే అపూర్వ అపురూప సౌందర్య రాశి అంట. రంభ ఊర్వశ తిలోత్తమ మేనకాలు ఎట్లా కలబోసి ఎట్లా ఉంటారో అంత గొప్ప అందాల సుందరంట. ఆమెను తీసుకుపోయిన తర్వాత ఆ దగ్గరకు పెట్టిన తర్వాత ఆమె ఆయన లేచి వచ్చి నమస్కారం చేస్తూ, అమ్మ నువ్వు ఇంత అందంగా ఉన్నావమ్మా, నేను నీ కడుపునగానే పుట్టి నేను కూడా నీలక్క అందంగా ఉండేవాడిని కదమ్మా అన్నదంట. ఆ మాటలకే ఆయన ఉన్నటువంటి ఆ మహారాణి దిగ్భ్రాంతి పోయిందంట. రాజు ఏం చేయడు, సహజంగా ఈ రాజు ఓడిపోతారో పెళ్లి చేసుకోవాలి, కానీ ఈ రాజు ఇంత గొప్పగా మాట్లాడుతున్నాయి అబ్బా, నిజంగా నేను మిగతా వాళ్ళు చెప్తుండేటువంటి కానీ మనకు మహానుభావుని దగ్గర దగ్గర ఉండి చూడడం, ఆ మహానుభావుడు ఇంత గొప్పగా మాట్లాడుతున్నాయని ఆమె కూడా చాలా కన్నీటి పర్యంతమైందంట. అప్పుడు ఆమెను సోదరిగా తల్లిగా భావించి ఆమె ఆమె ఆమెను పంపుతూ ఆయన రాజ్యాన్ని కూడా తిరిగి ఇచ్చేసిండంట. అంత గొప్పైనటువంటి సుగుణాల లక్షణమైనటువంటి వ్యక్తి ఎవరంటే మనకు వీర శివాజీ కనిపిస్తారు. అందుకోసం వీర శివాజీ ఆస్థానంలో అందరూ ఉండేట, అన్ని కులాల వాళ్ళు కూడా ఉండేటోళ్ళు. ఆయన వ్యవసాయ రంగాన్ని పెద్దపీట వేసిండు, విద్యారంగాన్ని పెద్దపీట వేసిండు, అన్ని కులాల మతాలను ప్రేమించే తత్వాన్ని నేర్పినటువంటి గొప్పైన వ్యక్తి హిందూ సామ్రాజ్య యోధుడు ఛత్రపతి వీర శివాజీ. అంత గొప్పైన వ్యక్తి ఈరోజు మన మన పాఠశాల ఈ కార్యక్రమం చేస్తూ ప్రియమైన విద్యార్థులారా, శివాజీరా వీర శివాజీరా రాజై రాజాని ఏలిండురా. శివాజిరా వీర శివాజిరా రాజై రాజాని ఏలిండురా. శివాజిరా వీర శివాజిరా రాజై రాజాని ఏలిండురా. శివాజిరా వీర శివాజిరా రాజై రాజాని ఏలిండురా. చిచ్చర పిలుగుల యోధుడురా, శివభక్తుడుగా ఉన్నాడురా. శివాజిరా వీర శివాజిరా రాజై రాజాని ఏలిండురా. శివాజిరా వీర శివాజిరా రాజై రాజాని ఏలిండురా. రాజై రాజాని ఏలిండురా. బలశాలులను ఎదిరించరా, బహుజన రాజ్యాన్ని స్థాపించరా. బాహుబలి లాంటి బలశాలిరా భారతదేశంలో మనగాడురా. శివాజిరా వీర శివాజిరా రాజై రాజాని ఏలిండురా. శివాజిరా వీర శివాజిరా రాజై రాజాని ఏలిండురా. జిజియాబాయి కుమారుడురా, జిందగీలో చరిత ఉన్నోడురా. దాదాజీ కండోజీ శిష్యుడురా, దయామయుడుగా ఉన్నాడురా. శివాజిరా వీర శివాజిరా రాజై రాజాని ఏలిండురా. శివాజిరా వీర శివాజిరా రాజై రాజాని ఏలిండురా. మహారాష్ట్రలో పుట్టిండురా, షహాజీ కొడుకై వెలిగిండురా. సమరం మొగలుతో చేసిండురా, సవ్యసాచిగా నిలిచిండురా. శివాజిరా వీర శివాజిరా రాజై రాజాని ఏలిండురా. శివాజిరా వీర శివాజిరా రాజై రాజాని ఏలిండురా. పూనా జిల్లాల పురుడు ఓసరా, శివగిరి కోటలో పెరిగిండురా. మొఘలును ఓడించిన మనగాడురా, మొఘలును ఓడించిన మనగాడురా, ఛత్రపతి నిలిచిండురా. శివాజిరా వీర శివాజిరా రాజై రాజాని ఏలిండురా. శివాజిరా వీర శివాజిరా రాజై రాజాని ఏలిండు. శివాజీ అన్న శంభాజిరా, శివాజీ అన్న శంభాజిరా, యుద్ధాతంతంలో పేరుండరా. గుర్రపు స్వారిలో శివాజిరా, గుర్రపు స్వారిలో శివాజిరా, గుర్తుండిపోయే యోధుడురా. శివాజిరా వీర శివాజిరా రాజై రాజాని ఏలిండురా. శివాజిరా వీర శివాజిరా రాజై రాజాని ఏలిండురా. హైందవ ధర్మ రక్షకుడు, అలు పెరుగాని ధీరుడురా. రాజుగాడు కోటను గట్టిండురా, రాజుగాడు కోటను గట్టిండురా, రా రాజుగా నిలిచిండురా. శివాజిరా వీర శివాజిరా రాజై రాజాని ఏలిండురా. శివాజిరా వీర శివాజిరా రాజై రాజాని ఏలిండురా. భక్తవాం భక్తి ఉద్యమకారులురా, భక్తి ఉద్యమకారులురా, ఏకనాథ తులసి రాములురా, వామన పండిటు సమర్థ రామదాసురా, మనుషులనేకము చేసిండురా, మానవత్వాన్ని చాటిండురా.
రాజాని రాజాని బీజాపురు జింజి కోటానురా, బిజాపురు జింజి కోటానురా, వెల్లూరు బళ్ళారి కోటానురా, సింహగడు కోటాను గట్టిండురా, సింహగిరి కోటను గట్టిండురా, సింహాసన దిష్టించిండురా. శివాజిరా వీర శివాజిరా రాజై రాజాని ఏలిండురా. శివాజిరా వీర శివాజిరా రాజై రాజాని ఏలిండురా. అష్టాప్రదలను ఆదరించరా, అష్టాప్రదలను ఆదరించరా, మతాలను సమముగా ప్రేమించరా, మానవత్వమున్న మహాజ్ఞానిరా, మానవత్వం ఉన్న మహాజ్ఞానిరా, మీ మా మదిలో నిలిచెందురా. శివాజిరా వీర శివాజిరా రాజై రాజాని ఏలిండురా. శివాజిరా వీర శివాజిరా రాజై రాజాని ఏలిండురా. శివాజిరా వీర శివాజిరా రాజై రాజాని ఏలిండురా. జోహర్ ఛత్రపతి వీర శివాజికే, జోహర్ ఛత్రపతి వీర శివాజికే. మహనీయుల ఆలోచన విధానాన్ని. జై భారత్, జై భారత్, జై హింద్, జై హింద్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.